ఈ వీడియో నాకు చాలా స్పెషల్ because బుడ్డోడిది ఫైనల్ ఎగ్జామ్. వాడు ఎల్కేజీ నుంచి యూకేజీకి ప్రమోట్ అయ్యాడు. సో వాడు ఎగ్జామ్ ఎలా అటెండ్ చేశాడు అండ్ వాడి కోసం నేను ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను. అది ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. అదేంటి అక్క బుడ్డోడు ఎగ్జామ్ అనింది కానీ ఇక్కడ సినారియో డిఫరెంట్ గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? గ్రీన్ పీస్ ఇయర్ మొత్తం దొరకదు, ఒక పీరియడ్ ఆఫ్ టైమ్ లో మాత్రమే దొరుకుతుంది. ఫ్రోజన్ వి ఇయర్ మొత్తం దొరుకుతాయి కానీ ఫ్రెష్ మాత్రం ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో మాత్రమే దొరుకుతాయి. ఇలా fresh green peas 1 kg cost around like 55 rupees అలా ఉన్నట్టుంది. ఈసారి మొత్తం 5 kgs తెప్పించాను. అవన్నీ ఒలిచిన తర్వాత ఓన్లీ పీస్ మాత్రము ఒక 2.5 to 3 kgs వరకు ఉంటుంది. గ్రీన్ పీస్ యొక్క ఇంపార్టెన్స్ మీకు ఇక్కడ క్లియర్ గా స్క్రీన్ మీద నేను యాడ్ చేస్తాను చూడండి. హెల్త్ కి చాలా మంచిది కాబట్టి మీకు కూడా వీలు ఉంటే గనక ఫ్రెష్ వి తెచ్చుకొని ఇయర్ మొత్తం స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకోవడం చాలా సింపుల్. ఈ మంత్ ఎండ్ వరకు ఫ్రెష్ దొరుకుతాయేమో, నెక్స్ట్ ఇంకా అన్ని ఫ్రోజన్ వి తీసుకోవడమే. మీరు ఎవరైనా ప్రిజర్వ్ చేసుకోవాలి అనుకుంటే ఒక చిన్న రిమైండర్ లాగా మీకు కూడా గుర్తు చేద్దాం కదా అని చెప్పేసి ఈ క్లిప్పింగ్ యాడ్ చేశాను అంతే. సరే, ఇంకా ఇప్పుడు లేట్ చేయకుండా బుడ్డోడి స్కూల్లో ఎగ్జామ్ ఎలా జరిగింది, వాడు ఎలా పర్ఫామ్ చేశాడు అనేది చూసేద్దాం. సో ఇదన్నమాట ప్రాసెస్. మీలో ఎవరైనా ఇలా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఇంకా సీజన్ అయిపోతుంది.
नित्य दो वरदान हे भगवान, हे तुझे प्रणाम, हे भगवान। Okay, thank you. Hold your hands. Clap your hands. Louder. 1, 2, 3. Now, next. Look here. Iron. You should come on. And spring. Okay. Which season is hot, children? Summer season. And which season is cool?
Winter season.
Okay. When do we wear cotton clothes?
Summer season.
When do we wear woolen clothes?
Winter season.
When do we wear woolen clothes?
Winter season.
Okay. When do we use umbrella, children?
Summer and rainy season.
In?
Summer and rainy.
Okay. Why do we use umbrella in summer season? Why do we use umbrella in rainy season?
Rain. Okay, now when do we use raincoats? In? Okay, now how many continents are there?
There are seven continents.
What are they?
Asia, Africa, South Africa, Europe, Australia, Antarctica.
Okay, which is the largest continent? Where we can see the largest water animal? Largest bird? This one?
I really appreciate all the kindergarten school teachers because ఒక కిడ్కి మనం ఇంట్లో చెప్పడం ఎంత కష్టమో కదా, అలాంటిది ఇంతమంది కిడ్స్ని హ్యాండిల్ చేస్తూ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం అంటే it's not an easy job. బుడ్డోడు స్కూల్లో టీచర్స్ అందరూ they did a very good job. And నేను పిల్లల ఫేసెస్ ఎక్కడా రివీల్ చేయలేదండి, ఎందుకంటే మా అబ్బాయి ఫేసే నేను వీడియోస్లో చూపించను, అలాంటిది బయట పిల్లల ఫేసెస్ ఎలా చూపిస్తాను? So I hope you all understand. And బుడ్డోడు mostly ఎవరైతే ఎక్కువ యాక్షన్స్ చేస్తూ రైమ్స్ చెప్పారో వాడే అయ్యి ఉంటాడు. ఇంకా వాడి అకాడమిక్స్ విషయానికి వస్తే వాడికి చిన్నప్పటి నుంచి నేను అన్ని ట్రైన్ చేయడం వల్ల టచ్ వుడ్ వాడి అకాడమిక్స్ తో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రస్తుతానికి he is very good at his academics, but extra curricular activities ఈ ఇయర్ నుంచి ఇంట్రొడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను. మెయిన్ గా సింగింగ్ లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాను. And I need your suggestion. Vizag లో పిల్లలకి సంగీతం నేర్పించే టీచర్స్ ఎవరైనా మీకు తెలిస్తే కనుక, దట్టు వీలైతే ఆన్లైనే, సో ఎవరైనా మీకు తెలిస్తే please to let me know in the comment section below. Comments లో చెప్పలేము అనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో నాకు డిఎం అయినా చేయొచ్చు. ఇంకా వీడియో విషయానికి వస్తే చూసారు కదా, బుడ్డోడైతే చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఇంకా వాడు ఎల్కేజీ నుంచి యూకేజీకి ప్రమోట్ అయిపోయాడు అనమాట. నిన్న కాక మొన్న డాక్టర్ నాకు you are blessed with a baby boy అని చెప్పినట్టు అనిపిస్తుంది. బట్ ఈ రోజు అప్పుడే వీడు యూకేజీకి వచ్చేసాడా అంటే ఎక్కడి లేని ఆనందము, ఎగ్జైట్మెంట్ తో పాటు చాలా ఎమోషనల్ గా అనిపిస్తుంది. Because ఆ బేబీ ఫేజ్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటది. ఈ ఫేజ్ అసలు మిస్ చేసుకోకూడదు కాబట్టి బుడ్డోడితో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను. స్కూల్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు కాబట్టి he definitely deserves a treat. So వాడి కోసం నేను స్పెషల్ గా ఏం కుక్ చేశాను అనేది చూసేద్దాం.
Next day. Tomorrow.
బుడ్డోడికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. That chicken అంటే ఎగిరి గెంతేస్తాడు. ఇంకా చికెన్ కి కాంబినేషన్ గా బిర్యానీ ఉందనుకోండి, వాడి ఆనందానికి హద్దులు లేవు. ప్రెసెంట్ వాడైతే స్కూల్కి వెళ్ళాడు. ఇంకా వాడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికల్లా వాడికి సర్ప్రైజ్ గా చికెన్ ఫ్రైతో పాటు గ్రీన్ పీస్ పులావ్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఎప్పుడు రొటీన్ గా చేసే చికెన్ ఫ్రై లాగా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. డెఫినెట్ గా రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీకెండ్ మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. బుడ్డోడికి నచ్చిన రెసిపీస్ కుక్ చేయడంతోనే సర్ప్రైజ్ అయిపోతుంది అనుకుంటున్నారా? కాదు కాదు, ఇంకా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ చేయకుండా కనుక చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి లైక్ చేసేయండి. ఇంకా ఇప్పుడు లేట్ చేయకుండా ఫస్ట్ చికెన్ ఫ్రై ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ చికెన్ ఫ్రై కోసం సెపరేట్ గా మనం ఒక మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోంపు, జీలకర్ర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, నల్ల యాలుక, నార్మల్ యాలుక ఒకటి తీసుకున్నాను. ఇంకా బిర్యానీ పువ్వు అంటాం కదా, అంటే రాతి పువ్వు, అది కూడా కొంచెం యాడ్ చేసుకొని అన్ని దూరగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు గసగసాలు తీసుకోవాలి. గసగసాలు మస్ట్ అండి. ఇవి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం చల్లగా అయ్యేలోపు ఇప్పుడు మనం ఫ్రై ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. సేమ్ అదే బాండీలోని ఒక 3 to 4 table spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. Because నేను ఇక్కడ దాదాపుగా 1 kg chicken తీసుకున్నాను కాబట్టి అంత ఆయిల్ యాడ్ చేశాను. సో ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ని సన్నగా స్లైసెస్ లా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ లో కొంచెం ఉప్పు యాడ్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు చూసారు కదా, ఫస్ట్ గసగసాలని పౌడర్ చేసుకున్నాను. అవి పౌడర్ అయిన తర్వాత రిమైనింగ్ మసాలా దినుసులు కూడా యాడ్ చేసేసి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా చికెన్ ఫ్రై కోసం మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. దానిలోనే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేశాను అనమాట. ఇదంతా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ లోపు చూసారా, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి, అల్లం వెల్లుల్లి కలిపి ఆ పేస్ట్ యాడ్ చేసేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అండ్ కారానికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టార్టింగ్ లోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మనం గరం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఈ గరం మసాలా పౌడర్ ని 3 స్టెప్స్ లో యాడ్ చేస్తాము. ఫస్ట్ స్టేజ్ ఇప్పుడు యాడ్ చేసాం కదా, నెక్స్ట్ ఎప్పుడు అనేది చెప్తాను. సో ఇలా గరం మసాలా పౌడర్ వేసి ఫ్రై చేసిన తర్వాత చికెన్ కూడా యాడ్ చేసేసి మంచిగా ఈ మసాలా ముద్దంతా కూడా ఆ చికెన్ కి పట్టేటట్టు మిక్స్ చేసిన తర్వాత పైనుంచి కరివేపాకు వేసేసి మూత పెట్టేయండి. ఆ చికెన్ లో నుంచి వాటర్ వచ్చి నెమ్మదిగా చికెన్ కుక్ అవడం స్టార్ట్ అవుతుంది. ఈ చికెన్ కుక్ అయ్యే లోపు పదండి మనం వెళ్ళి పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ చేద్దాము పలావ్ కోసము. లాస్ట్ వీడియోస్ లో చెప్పాను కదా బోలెడు పచ్చిమిరపకాయలు వచ్చాయని చెప్పేసి, అవన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. And video credits goes to Bujjibabu, వాడే వీడియో షూట్ చేశాడు. ఇక్కడ నేను హార్వెస్ట్ చేస్తుంటే వాడికి కూడా హార్వెస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ వచ్చింది. నెమ్మదిగా కత్తిరి వాడు కూడా తీసుకొని కట్ చేస్తూ ఉన్నాడు. సో ఇలా మనం పనులు వాళ్ళకి చెప్పి చేయించడం కాదు, మనం చేస్తే చూసి వాళ్ళే నేర్చుకొని వాళ్ళకే ఇంట్రెస్ట్ వస్తుంది చేయాలి అని. వన్స్ వాళ్ళు ఇంట్రెస్ట్ గా ఒక పని చేస్తాము అని చెప్పినప్పుడు మనం నో చెప్పామా ఇంకెప్పుడు వాళ్ళు ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ గా పని చేస్తాను అన్నప్పుడు చేయించేసేయడమే. ఇంక ఇక్కడ దాదాపుగా 18 to 20 పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి. చాలా ఘాటుగా ఉన్నాయండి ఈసారి పచ్చిమిరపకాయలు అయితే. ఇంకా మేము పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ చేసి వచ్చే లోపు చూసారు కదా, చికెన్ లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ లోనే చికెన్ కొంచెం కుక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఈ చికెన్ లో నేను ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు, దానిలో నుంచి వచ్చిన వాటర్ తోనే చికెన్ మొత్తం ఫ్రై అయిందనమాట. ఇందాక చెప్పాను కదా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ 3 స్టేజెస్ లో యాడ్ చేస్తామని. ఫస్ట్ చికెన్ వేయక ముందు వేసాము, నెక్స్ట్ ఇప్పుడు చికెన్ లోంచి వాటర్ బయటకు వచ్చి అది కుక్ అవుతున్నప్పుడు వేసాము. ఇప్పుడు కూడా ఒక 1 tea spoon masala powder add చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేయండి. లో ఫ్లేమ్ లో నెమ్మదిగా చికెన్ కుక్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు green peas pulao preparation start చేసేసాను. కుక్కర్ లోని ఆయిల్ వేసి వేడవడానికి పెట్టాను కదా, అది కొంచెం వేడయ్యే లోపు ఇక్కడ మనం ముందుగానే స్టోర్ చేసి పెట్టాను కదా గ్రీన్ పీస్, అదొక 1 కప్ వరకు తీసుకున్నాను అనమాట.
సో ఇప్పుడు ఆయిల్ వేడైంది. అందులోని బిర్యానీ మసాలా దినుసులన్నీ యాడ్ చేసేసుకోవాలి. వాష్ చేసిన గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇందులో మీరు కావాలి అనుకుంటే ఆనియన్స్, టొమాటోస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అమ్మ కూడా ఇది తింటది కాబట్టి ఇంకా అవన్నీ ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఇంకా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్ బాస్మతి రైస్ కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసి వాటర్ బాగా బాయిల్ అయినంత వరకు మరగనిద్దాము. ఇంకా ఈ లోపు చికెన్ చూసినట్టయితే ఆల్మోస్ట్ 80 to 90% వరకు కుక్ అయిపోయింది. ఇంకా లాస్ట్ లో ఇప్పుడు కూడా మనం ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ యాడ్ చేసేసి పైనుంచి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నాకు కరివేపాకు ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను చికెన్ లో ఎక్కువ కరివేపాకు యాడ్ చేస్తానండి. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఈ లోపు చూసారు కదా, వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ లోని వాష్ చేసి పెట్టిన బాస్మతి రైస్ యాడ్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్ లో సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే యాడ్ చేయండి. లాస్ట్ లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బట్ నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి 1 స్పూన్ కసూరి మేతి జస్ట్ అలా క్రష్ చేసి యాడ్ చేసేసాను. పలావ్ లో యాడ్ చేశాను. Even 1 table spoon of kasuri methi crush చేసి అలా చికెన్ లో కూడా యాడ్ చేసేసాను అనమాట. పలావ్ అయితే ఇంకా కుక్ అవ్వాలి. చికెన్ మాత్రం ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసి ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఈ రోజు నేను చేసిన చికెన్ ఫ్రై అయితే చాలా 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 బాగా వచ్చింది. ట్రస్ట్ మీ గైస్, ఒకసారి మీరు రెసిపీ ట్రై చేయండి. మీరే నాకు కామెంట్స్ లో వచ్చి చెప్తారు రెసిపీ చాలా బాగుంది అని. ఒకసారి ట్రై చేయండి, definitely you gonna love it. ఇది ఓసిడి అనుకుంటారో ఇంకేదైనా అనుకుంటారో నాకు తెలియదు, కానీ నాకు స్టవ్ క్లీన్గా లేకపోతే మాత్రం అస్సలు నచ్చదు. రిమైనింగ్ ఏదైనా నేను అంత పట్టించుకోను, కానీ స్టవ్ మాత్రం క్లీన్గా ఉండాలి. వంట అయిపోయిన వెంటనే స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను. సో అలా చికెన్ ఫ్రై అయిపోయింది కదా, అది డిష్ అవుట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత మొత్తం క్లీనింగ్ చేసేసాను. ఈ లోపు రైస్ కూడా కుక్ అవుతూ ఉంది. రెగ్యులర్ గా అయితే విజిల్ పెట్టి కుక్ చేస్తాను, కాకపోతే ఈరోజు విజిల్ పెట్టినా సరే సైడ్ నుంచి వాటర్ లీక్ అవుతుంది అనమాట. నాకు కుక్కర్ లో వంట చేయడం అంటే చెడ్డ భయము, ఎందుకు వచ్చిందిలే రిస్క్ అని చెప్పేసి ఇంకా మూత తీసేసి జస్ట్ ఇలా ఓపెన్ గా కుక్ చేస్తున్నాను. ఇంకా ఈ లోపు డాడీ వచ్చారని చెప్పేసి బుడ్డోడు వాళ్ళ తాతయ్యతో కలిసి స్నాక్స్ కొనుక్కోవడానికని వెళ్ళాడు.
కూడా గేమ్లు ఉంటాయా? చెప్పు.
స్నాక్స్ ఏం తీసుకొచ్చాడో చూపిస్తాను. దానికన్నా ముందు ఇక్కడ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది. దట్టు ఇప్పుడు నేను మసాలా ఐటమ్సే కుక్ చేస్తున్నాను. బాడీ ఓవర్ హీట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటివి కంపల్సరీ తీసుకోవాలి. ఇవి సబ్జా వాటర్, మీకు వీలైతే సబ్జా వాటర్, బార్లీ వాటర్, సగ్గుబియ్యం జావా, బటర్ మిల్క్, లస్సీ, కోకోనట్ వాటర్, నిమ్మకాయ రసము అలాంటివి ఏవో ఒకటి తీసుకుంటూ ఉండాలి. నేనైతే సబ్జా వాటర్ మిక్స్ చేసి పెట్టాను. అండ్ ఇంక ఇక్కడ బుడ్డోడు స్నాక్స్ గా చేగోడీలు, లిటిల్ హార్ట్స్, పాప్కార్న్, తర్వాత పొటాటో చిప్స్ ఇవి తీసుకొచ్చాడు అనమాట. ఆల్రెడీ చిప్స్ ఓపెన్ చేసి తినడం కూడా స్టార్ట్ చేసేసాడు. ఇంకా ఈ లోపు చూసారు కదా, పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఓపెన్ ప్యాన్ లో కుక్ చేసినా సరే బాగానే వచ్చిందండి, మరీ అంత ముద్ద అయిపోవడం అలా ఏం అవ్వలేదన్నమాట. ఇంకా ఎవ్రీ వీకెండ్ బుడ్డోడికి ఇలా నెయిల్స్ కట్ చేస్తూ ఉంటాను. బై the way, ఇది వీకెండ్ వ్లాగ్, మీకు చెప్పడం మర్చిపోయాను.
తుంటాయ గౌరీ తనాయక ధీమహి
ధీమహి కదా ధీమహి.
ధీమహి బురే బ్రజేశానాయ రామచంద్రాయ శ్రీ గణేశాయ.
వీడికి నాలాగా సింగింగ్ అంటే చాలా ఇష్టము. సినిమా మూవీ సాంగ్స్ కాకుండా ఇలా దేవుడి పాటలతో నెమ్మదిగా అలవాటు చేస్తున్నాను పాటలు పాడడము. నేను నేర్పించేది వేరు, ఒక ప్రొఫెషనల్ నేర్పించేది వేరుగా ఉంటది కదా, అందుకనే మీకు ఎవరికైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని ఇందాక అడిగాను. అండ్ ఇంక ఇక్కడ చూసినట్టయితే మా Sunday lunch specials green peas pulao and chicken ఫ్రైతో మంచిగా లంచ్ కుమ్మేశాము. అండ్ ఈ రోజుకి కరెక్ట్ గా నాకు సర్జరీ అయ్యి 10 డేస్ అయిందనమాట. నేను నిన్నే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కాకపోతే అప్పుడు వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంకా హెయిర్ వాష్ చేసుకోవచ్చా అని అడిగితే చేసుకోవచ్చమ్మా అని అన్నారని ఈ రోజు హెయిర్ వాష్ చేశాను అనమాట. That after 10 long days. ఇన్ని డేస్ గ్యాప్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను. సో అలా లంచ్ చేసేసి నేను హెయిర్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు బుడ్డోడికి మెడిసిన్ ఇస్తున్నాను. This was the other side of the coin. అందరూ మేము హ్యాపీగా ఉండడమే చూస్తారు, but also the other side of the coin is very difficult. అందరిలానే మేము కూడా మెయిన్ గా బుడ్డోడికి ఏదైనా బాగాలేదు అంటే మేమందరం చాలా మెంటల్ స్ట్రెస్ తీసుకుంటాము. సో వాడికి ప్రెసెంట్ ఇప్పుడు బాగానే ఉందండి. మెడిసిన్ అంతా తీసుకున్నాడు, యాంటీబయాటిక్స్ యూస్ చేశాడు కాబట్టి దగ్గంతా కూడా తగ్గింది ప్రెసెంట్. ఇప్పుడు మీరు వీడియో చూసేసరికి మెడిసిన్ వేసి కాసేపు పడుకోబెట్టిన తర్వాత ఈవినింగ్ వాడు నేను ఇద్దరం హెయిర్ కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాము.
నిండా టమాటాలు భలే ఉన్నాయి కదా, అన్నీ కూడా పెద్ద సైజు వచ్చాయి. వా, ఇలా పెద్ద కుండీల్లో వేసుకుంటే పెద్ద పెద్ద టమాటాలు పోస్తాయి. భలే ఉన్నాయి ఇవి. కానీ పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటుంది తెలుసా. ఆ కుండ మందే పైన పెట్టేసాను. మన రెగ్యులర్ సైజ్ టమాటాలాగే ఉన్నాయి కదా.
ఎప్పటి నుంచి అడుగుతున్న మల్లెపూలు.
ఏది ఒకసారి మూత open చేయి. This is coffee and
And this is a dress.
This is a very good.
Dress.
ఇంకా ఆ రోజు మేము టెర్రస్ పార్టీ చేసుకున్నాము. ఏంటంటే కాఫీ తాగుతూ రస్క్ తిన్నాం అనమాట మా పార్టీ. మేము అలా రస్క్ తింటూ ఉంటే చాలా కాకిలు వచ్చాయి, వాటికి కూడా రస్కులు పెట్టాము. ఇవన్నీ చాలా లిటిల్ థింగ్స్, బట్ బుడ్డోడు వీటితోనే చాలా హ్యాపీ అయిపోతాడు తెలుసా. ఎప్పుడూ లేనిది కాఫీ తీసుకొచ్చావు కదా మమ్మీ, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నాడు. Thank you mummy, మళ్ళీ ఎప్పుడైనా మనం డాబా మీద ఇలా టెర్రస్ పార్టీ చేసుకుందామే అన్నాడు. వాడి ఇన్నోసెన్స్ కి నా హార్ట్ అలా మెల్ట్ అయిపోతూ ఉంటది. ఇంకా వాడికి తెలియకుండా సర్ప్రైజ్ గా నేను కేక్ స్టూడియో నుంచి జార్ కేక్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది గులాబ్ జామ్ ఫ్లేవర్డ్ కేక్ అన్నమాట. ఎంత బాగుందంటే మీరు వైజాగ్ లో ఉంటే కనుక డెఫినెట్ గా ఆర్డర్ చేసుకోండి. కేక్ స్టూడియోలో కేక్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయి. అండ్ నా మెయిన్ రికమెండేషన్ వచ్చేసి గులాబ్ జామ్ కేక్, అదైతే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇంకా చాలా ఫ్లేవర్స్ లో కేక్స్ అయితే తీసుకున్నాము, అవేంటో కూడా మీకు చూపిస్తాను. సో గులాబ్ జామ్ కేక్ అయితే లిటరల్ గా చాలా టేస్టీగా ఉంది. ఈ గులాబ్ జామ్ జార్ కేక్ కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా, 150 రూపీస్ అండి. 150 రూపీస్ కి చక్కగా గాజ్ బాటిల్ నిండా కేక్ ఇచ్చారంటే దట్టు ఇంత టేస్టీగా ఎక్కడ దొరకదు. నేను ఈ మధ్య బేకింగ్ కూడా చేశాను కదా, మీకు లాస్ట్ వీడియోస్ లో చూసుంటే తెలిసే ఉంటుంది. కేక్స్ చేసి చేసి అలవాటు అయిపోయింది కదా నాకు, చూస్తేనే అర్థమైపోతుంది కేక్ ఎంత ఫ్రెష్ గా ఉంది అని చెప్పేసి. నాకు ఈ కేక్ స్టూడియోలో కేక్స్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ కి ఫ్రెష్ క్వాలిటీ దొరుకుతున్నాయి అనిపించింది. వైజాగ్ లో ఉన్న వాళ్ళు డెఫినెట్ గా ట్రై చేయండి. ఇందాక గులాబ్ జామ్ జార్ కేక్ చూసారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కిట్ క్యాట్ జార్ కేక్. ఇది కూడా కాస్ట్ అరౌండ్ లైక్ 140 అలా ఉందన్నమాట. గులాబ్ జామ్ ఫ్లేవర్ నా కోసం తీసుకున్నాను. అండ్ ఈ కిట్ క్యాట్ ఫ్లేవర్ కేక్ వచ్చేసి బుడ్డోడు కోసం. ఈ జార్ కేక్స్ అంతా ఒకే రోజు తినలేదు, లిటరల్ గా ఒక 3 రోజులు దాచుకొని దాచుకొని మరీ తిన్నాం అనమాట, అంత టేస్టీగా ఉన్నాయి. అండ్ అమ్మ కోసం basic vanilla pastry cake slice అయితే తీసుకున్నాను.
అండ్ డాడీ కోసం బటర్ స్కాచ్ పేస్ట్రీ స్లైస్ అయితే తీసుకున్నాను. ఈ రెండు కూడా సూపర్ ఉన్నాయి, వాళ్ళిద్దరికి చాలా బాగా నచ్చాయి. ఇంకా అత్తయ్య కోసం అయితే వాల్నట్ బ్రౌనీ ఒకటి తీసుకున్నాను. ఈ మధ్య అత్తయ్యకి బ్రౌనీస్ బాగా నచ్చుతున్నాయి, నేనే అలవాటు చేశాను అనమాట. నెమ్మదిగా డాడీ వాళ్ళకి కూడా బ్రౌనీస్ అలవాటు చేసేస్తాను. ఇంకా వీటితో పాటు కప్ కేక్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ టైం నేను ఒక కస్టమైజ్ కప్ కేక్స్ ఆర్డర్ చేశాను. ఇది I love mom అన్న థీమ్ లో ఉన్నదన్నమాట. బుడ్డోడికి ఎంత నచ్చిందంటే చాలా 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 బాగుంది. ఈవెన్ ఆ కప్ కేక్ ఏదైతే ఉంటుందో అది కూడా ఫ్రెష్లీ బేక్డ్, చాలా బాగుంది. ఇది బుడ్డోడికి పెద్ద సర్ప్రైజ్ అన్నమాట. మమ్మీ చాలా బాగుంది మమ్మీ, నేను హ్యాపీ బర్త్డే కేక్ కట్ చేసినట్టు కట్ చేస్తాను అన్నాడు. కానీ పైన ఫాండెంట్ ఉంటుంది. Basically I was not that much of a fondant person, నాకు ఫాండెంట్ అంత నచ్చదు. సో ఫాండెంట్ పక్కకు తీసేసి కేక్ మాత్రమే తిన్నాడు. అండ్ ఆ క్రీమ్ కూడా చాలా ఫ్రెష్ గా ఉందన్నమాట. And by the way, this is not at all a collaboration or a paid promotion video. నాకు నచ్చింది కాబట్టి ఇంతలాగా నేను ఒక ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. Basically I was also into this field కదా, నేను కూడా బేకింగ్ చేశాను కొన్ని రోజులు. నాకు వాళ్ళ ఎఫర్ట్స్ నచ్చాయి, వాళ్ళ అవుట్పుట్ బాగా నచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇలా అందరం నైట్ కేక్ తినేసి మా డేని ఎండ్ చేసాము. సో బుడ్డోడు లాస్ట్ ఎగ్జామ్ డే అయితే ఇలా గడిచిందనమాట. వాడి కోసం నేను ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడితో అయిపోయింది అని అసలు అనుకోవద్దు, ఇంకా బుడ్డోడికి గ్రాడ్యుయేషన్ డే కూడా ఉండింది. ఆ రోజు వాడు స్కూల్లో ఎలా పర్ఫామ్ చేశాడు ఏంటి అనేదంతా కూడా మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. సో ఎస్ గైస్, ఈ వ్లాగ్ ని నేను ఎక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటారో నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you all so much and happy weekend. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.